Hi friends, welcome back to Venkyvara vlogs. ఈరోజు కర్రీ వచ్చేసి ఫిష్ కర్రీ. ఆనియన్స్ కట్ చేస్తున్నాను. నా స్టైల్లో ఫిష్ కర్రీ ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా చింతపండు అయితే పిసుకుతున్నాను. చింతపండు రసం అందులో పోయని కోసమని ఇలా చింతపండునైతే కాసేపు వాటర్లో నానబెట్టి తర్వాత ఇలా పిండుతున్నాను. ఇలా పిండాక ఇందులోకైతే వడపోసుకుందాం. ఇందులో అయితే ఆయిల్ పోసేసాను, మీకు తగినంత పోసేసుకోండి ఆయిల్. దీంట్లోకి బగారాకు, చెక్క, మార్వాడి మెంతి, జీరా ఇవన్నీ వేసేస్తున్నాను. ఆనియన్స్ వేసాను, కలుపుతున్నాను. ఇవి కొంచెం గోలాక పుదీనా వేసుకుంటే అయిపోతుంది. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. వీడియోస్ తీయాలంటే చాలా కష్టం, బట్ మేము కష్టపడుతున్నాం. కొంచెం మా వీడియోస్ని కూడా ఎంకరేజ్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి షేర్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేస్తున్నారు, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయట్లేదు. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ఏంటంటే మా మేము వీడియో పెట్టడం వల్ల మీకు నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్స్ వేగిపోయాయి, పుదీనా వేసేద్దాం. పుదీనా గోలాక పసుపు వేసేసుకుందాం. అల్లం వేసాను. అల్లం గోలాక పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు అల్లం అయితే గోలిపోయింది, పసుపు వేసుకుందాం. పసుపు మీకు తగినంత వేసుకోండి.
పసుపు గోలాక ఇది చింతపండు రసం ప్లస్ కారం సాల్ట్ ఇందులోనే కలిపేసుకున్నాను నేను. ఇప్పుడు అది వేగాక ఇది అందులో పోసేస్తే అయిపోతుంది. ఇందులో అయితే వాటర్ అయితే పోసేసుకున్నాను, చింతపులుసు వాటరు. అది కొంచెం మరిగే టైంకి మనం ఫిష్ అనేది ఇందులో వేసేద్దాము. అంతసేపు మూత పెట్టేసుకుందాం. ఇది హీట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో పీసెస్ వేసుకుందాము. ఇప్పుడు ఈ పీసెస్ అయితే ఇందులో వేసేసుకుందాము. ఒక్కొక్కటిగా పీసెస్ ఇందులో వేసేసుకోండి. ఒకటేసారి వేయడం వలన వాటర్ అంతా ఇట్లా మీదికి వస్తుంది. జాగ్రత్తగా వేసుకోండి పీసెస్. ఇలా వేసాక ఒకసారి గంటతో కొంచెం కలపండి. పీసెస్ అనేవి మునుగుతాయి ఇందులో. ఇంకా మూత పెట్టేసుకోండి. నేను ముందుగా మెంతులును జీలకర్ర వేంపేసాను. వేంపి ఇట్లా దంచుతాను పొడిని. మెంతులు వేయడం వల్ల ఫిష్ అనేది కొంచెం చేదుగా రాదు, బాగుంటుంది. ఇలా దంచేయాలి. ఇప్పుడు ఇది ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందాక మనం దంచేసుకున్నది ఈ పొడి ఇందులో వేసేద్దాం. వేసేసి కొంచెం గంటతో ఇలా కలుపుదాం. పీసెస్కి తగలడం వల్ల విరిగిపోతుంది కాబట్టి సైడ్కి కొంచెం ఇలా అనుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఇంకా టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. నా స్టైల్లో కర్రీ చేశాను. మీకు నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe to Venkyvara vlogs. Like, share and subscribe. Bye friends.